ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నేను జాతీయ బీసీ దళ్ అధ్యక్షుని దుండ్ర కుమారస్వామిని మాట్లాడుతున్నాను. ఈరోజు doctors cricket league T ten ఆధ్వర్యంలో telangana రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్నారు. నిజంగా ఈరోజు telangana రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు ప్రోత్సహిస్తూ ఉంది. దీనిలో భాగంగా ఈరోజు ముఖ్యంగా Doctors ఈ cricket ఆడడం అనేది ఒక గొప్ప విశేషం. ఈరోజు ఆపరేషన్ థియేటర్లలో ప్రాణాలు కాపాడే Doctors ఈరోజు గ్రౌండ్లో పోయి cricket ఆడుతూ దుమ్ము రేపడం అనేది ప్రతి ఒక్కరూ చూడాల్సిన అద్భుతమైన సందర్భం, సన్నివేశం అని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు ఆపరేషన్ థియేటర్లో కావచ్చు, వైద్యం అందించడంలో గ్లౌజులు ధరించే Doctors ఈరోజు cricket గ్రౌండ్లో కీపర్గా ఉంటూ గ్లౌజులు ధరించి గీత దాటితే అవుట్ చేసే డాక్టర్లను చూడబోతున్నాం ఈరోజు. అంతేకాదు, ఈరోజు Doctors క్రికెట్స్ ఆడడం అనేది ప్రతి ఒక్క డాక్టర్కి, వైద్యుడికి మెంటల్ ఫిట్నెస్తో పాటు ఫిజికల్ ఫిట్నెస్ అనేది అవసరమని ఒక చెప్పే అద్భుతమైన సందర్భం, సన్నివేశం. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి, మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ఎంత ఫిట్నెస్ అవసరమో ఫిజికల్ ఫిట్నెస్లు కూడా అంతే అవసరమని, దానిలో భాగంగా ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని సెప్టెంబర్ సెవెంటీన్త్న ఏర్పాటు చేయడం, ఇది మీ అక్టోబర్ సెవెంటీన్త్న ఏర్పాటు చేయడం అనేది గొప్ప సన్నివేశం. దీనిని ప్రతి ఒక్క డాక్టరు, ప్రతి ఒక్క క్రీడాకారుడు, telangana రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే అని దీన్ని ఘన విజయం సాధించే బాధ్యత మనందరిపైన ఉంది, ముఖ్యంగా డాక్టర్ల పైన ఉందని దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని దీన్ని రాష్ట్రంలోనే అత్యద్భుతమైన కార్యక్రమంగా ఏర్పాటు చేయాలని తెలియజేస్తున్నాను. Thank you.
నేను doctor Harikumar, professor of surgery. మనందరికీ తెలుసు, మంచి ఆహారంతో పాటు మనకు ఆటలు కూడా చాలా హెల్ప్ చేస్తాయి. అలాగే మన యొక్క మంచి ఆలోచనలు కూడా మన ఆరోగ్యాన్ని పరిరక్షిస్తాయి. ఫిజికల్ ఫిట్నెస్ బాగా పెంచుకోవడంలో ఆటలు ఎంత మనకు సమృద్ధిగా ఉపయోగపడతాయంటే, దానిలో భాగంగానే ఈ అక్టోబర్ సెవెంటీన్త్న మేము Doctors అందరం కూడా, మీరు మందులు మాకులు సర్జరీసు ఇవి ఇచ్చేవాళ్ళే కాదు Doctors, మీరు ఆటల యందు కూడా శ్రద్ధ పెడితే మీ ఫిట్నెస్ బాగుంటుంది, మా అవసరం మీకు తగ్గుతుంది, మా హాస్పిటల్స్కి మీరు రావాల్సిన అవసరం లేదు, మంచి ఆహారంతో పాటు చక్కగా మీరు మీ యొక్క కండ పుష్టి, ఫిజికల్ ఫిట్నెస్ అనేటువంటిది పెంచుకుంటే అనేటువంటి ఒక మెసేజ్ అందించడానికి మా డాక్టర్స్ క్రికెట్ ప్రీమియర్ లీగ్ మేము ముంబైలో కండక్ట్ చేశాము. మనతో తన్మయి అలాగే ఆనంద్ రెడ్డి గారు ఉన్నారు. వారి యొక్క నేతృత్వంలో Doctors అందరూ కూడా అక్టోబర్ October సెవెంటీన్త్న మనం cricket ఆడబోతున్నాం. మీరందరూ తప్పక పాల్గొనాలి. డాక్టర్లు చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రాం అందరికీ ఆదర్శంగా ఉండాలి అంటే తప్పకుండా మీరంతా ఇన్వాల్వ్ కావాలి. తన్ మన్ ధన్ మనతో మీరు తోడు తోడు ఉన్నారంటే తప్పకుండా ఇది విజయవంతం అవుతుంది నేను అనుకుంటున్నాను. తప్పకుండా మనం దీన్ని విజయం చేద్దాం. Thank you, thank you very much.